మనం ముద్దుగా పెట్టుకున్న పేరు లొల్లాయి మల్లి అలియా చింతపండు నవీన్. నవీన్ వల్ల పార్టీకి అయితే తీవ్రాతి తీవ్రమైన నష్టం అయితే జరిగింది. ఇక అది ఒప్పుకోవాల్సింది. ఎందుకనంటే నవీన్ బుద్ధి అటువంటిది అని అన్నది ఎందుకు గ్రహించలేదు అని అన్నది ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకే తెలవాల్సినటువంటి అంశం. ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం, క్రమేపీ చూస్తూ ఉంటే బీజేపీలో చేరినప్పటి నుండి మొదలుకుంటే గతంలో కాంగ్రెస్ రెండు వేల పదమూడు పద్నాలుగు టైంలో కాంగ్రెస్లో ఉన్నప్పటి నుండి నవీన్ వైఖరే అంత. నవీన్ ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా అక్కడ ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని దాన్ని మొత్తం మింగిన తర్వాత తన్నే రకం అన్నట్టు. అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే తన్నే రకం అన్నట్టు మనోడు. సో ఈ అంశ ఈ అంశం తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రోత్సహించింది అన్నది తెలియదు. సో మొత్తానికి ఏదో నడవాలి తీయ అని చెప్పేసి నడిపించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని తన్నుతా ఉన్నాడు. ఇక ఇన్ని రోజులు పాలు తాగిండు కదా, ఇప్పుడు తంతా ఉన్నా అన్నట్టు. ఎవరైతే ప్రోగా ఉన్నటువంటి లీడర్లు ఉన్నారో, నవీన్కు సపోర్ట్గా ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్టుగా మాట్లాడినటువంటి అంశాలు అయితే తెరపైన మనం చాలామంది మాట్లాడినటువంటి అంశాలు అయితే చూసినాం. సో చెప్పగానే చెప్తా ఉన్నారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే వాడు అవలగాడు, వాడు పిచ్చోడు అని చెప్పేసి మాట్లాడినటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చినాయి. సో ఇట్లా జరుగుతూ ఉన్నది మరి రాష్ట్రంలో. మరి నవీన్ను బర్తరఫ్ చేస్తారా చేయరా అని అన్నదైతే తెరపైన కనపడుతున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే క్లియర్గా ఇటువంటి సమయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి చిక్కేంది అని అంటే వీడేమన్నా దీన్ని మైలేజ్గా చేసుకొని ఏహపో నువ్వెంత, నీ పార్టీ ఎంత, నీ లెక్క ఎంత అని చెప్పేసి వీడేమన్నా పార్టీ పెట్టి మళ్ళీ ఇంకో మరికొద్ది పార్టీని డ్యామేజ్ చేస్తాడా అని అన్నది ఒక అంశంలో గమనిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంది అని అంటే ఇంకోటి ఏంది అని అంటే ఏమన్నా పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయా అన్న రకంగా చూస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు నవీన్ కావాల్సింది ఏంది, చింతపండుకు కావాల్సింది ఏంది అని అంటే క్లియర్గా పార్టీ బహిష్కరించాలి. బహిష్కరిస్తే వీంది ఏంది అని అంటే ఏపో నువ్వా నువ్వు నన్ను నువ్వా నన్ను బహి బహిర్గతం చేసేది, నువ్వా నన్ను సస్పెండ్ చేసేది, నువ్వా నన్ను పార్టీల కలిసి వెలివేసేది, నాకు బీసీ సమాజం ఉన్నది, తెలంగాణ బీసీ సమాజం ఉన్నది అని చెప్పేసి ఓ పెద్ద సెన్సేషనల్ వర్డ్స్ క్రియేట్ చేస్తూ ఇక పార్టీని అనౌన్స్ చేస్తే ఆ ఒక ఆలోచనలో నవీన్ ఉన్నాడు. క్లియర్ ఇది. ఇక నవీన్ ఆలోచన కూడా ఇది. ఒకవేళ మొన్ననే ఓ ఐదు లక్షల మందో నాలుగు లక్షల మందో లేకపోతే ఓ యాభై వేల మంది వచ్చినా కూడా మొన్న ఏడా వరంగల్ సభ ఉంటుంది కదా, ఆ సభలో రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి ఆ పత్రం రాద్దామని ఆలోచన చేసాడు. కాకపోతే తిప్పి తిప్పి కొడితే ఆడ నీ ముఖం చూస్తానికి ఐదు వేల మంది రెండు వేల మంది కూడా రాలేదు. సో ఆ ఆలోచనతోటి నవీను వెనకడుగే వేసిండు అన్నట్టు. సో ఈ విధంగా నడుస్తూ ఉంది రాష్ట్రంలో రాజకీయాలు. ఏంటంటే నవీన్ గోల్ ఒకటే, ఏదో ఒక మంత్రిత్వ శాఖ కావాలి కాంగ్రెస్ పార్టీ నుంచి, లేదా నేను ఇండిపెండెంట్ పార్టీ పెట్టి ఓ రెండు ఎమ్మెల్యేలు గెలుచుకొని ఓ మూడు ఎమ్మెల్యేలు గెలుచుకొని నేను పార్టీ నుంచి ఏదో రాజకీయ పార్టీ గెలుతుందా, బీజేపీ అయితే బీజేపీ, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్, ఇవేందో బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్ కూడా మళ్ళా భవిష్యత్తులో అధికారంలోకి వస్తే దాని నుంచి మంత్రి పదవి తెచ్చుకోవాలన్న ఆలోచన తప్పించి అంతకుమించి బీసీ సమాజానికి కానీ, బీసీ ప్రజలకు కానీ, బీసీ బీసీ వాదులకు కానీ చేసేది ఏం లేదు. తను ఏంటంటే తను వ్యక్తిగతంగా రాజకీయంగా ఎదగడం కోసమే తను చేస్తున్నటువంటి కార్యకలాపాలు. సో క్రిస్టల్ క్లియర్గా ఒకవేళ ఏ నువ్వు చెప్తుంది అబద్ధం బై అని అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తే నేను చెప్తున్నా కదా, జస్ట్ టెస్ట్ it, చిన్న టెస్ట్ చేయండి. వానికి ఉన్నటువంటి ఆస్తులు, వాడు దిగుతున్నటువంటి విలాసవంతమైన జీవితం ఏదైతే ఉందో అదొక పది మందికి పంచమనండి, చూద్దాం. పది మంది అంటే ప్రజలకు కూడా కాదు, అవసరం లేదు, వాని ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళకే పంచమని చెప్పండి. రవీందర్ కాంచెలి పక్కన వార్తలు చదివేటటువంటి సుదర్శన్ దాకా పంచమని చెప్పండి. ఆ ఎడిటర్ ఉంటారు కదా, ఆ క్యూన్యూస్ ఎడిటర్ ఉంటారు కదా, ఎడిటరు మొన్న పెళ్ళి అయినట్టుంది, కెమెరామ్యాన్, ఆ కెమెరామ్యాన్ వీళ్ళకు వీళ్ళకు పంచమని చెప్పండి. నా ఆస్తులు గివ్ బై, ఇగో నా కారుకి ఇది, నా కారు, నా వ్యవస్థ, నా ఇల్లు, నేను తింటున్నా, నేను ఇగో నేను ఈ డెబ్బై లక్షల ఇల్లు ఉంటున్నా, మీరు ముప్పై లక్షల ఇళ్ళల్లో ఉంటుర్రి అని చెప్పేసి వాళ్ళకు ఫ్లాట్ ఇప్పియమని చెప్పుర్రి. నేను ఫార్చునర్ కార్లు తిరుగుతున్నా, మీరు ఇన్నోవా క్రిస్టాలు తిరుగుర్రి అని చెప్పేసి వాళ్ళకు కార్లు ఇప్పియమని చెప్పుర్రి. సో సమానంగా వాళ్ళకు వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకు పంచమనండి. తర్వాత బీసీల ముచ్చట తర్వాత చూద్దాం మనం. సో ఇదంతా కూడా శుద్ధ తప్పు, ఇదంతా కానే కాదు, ఇదంతా ఇదంతా శుద్ధ తప్పు. ఖచ్చితంగా వాడు చేయాల్సింది ఏంటి అని అంటే మనకు మంత్రి పదవి కావాలి, వాడు లగ్జరీగా ఉండాలి, వాడు డబ్బులు సంపాదించుకోవాలి, రాజకీయంగా ఎదగాలి, అదే అనుగోలు. ఇవాళ బీసీలను తాకట్టు పెట్టి అంటే క్యామ మల్లేష్ చెప్తా ఉంటాడు, చెర్ల బర్రెలను తోలి కొమ్ములకి బేరం పెడుతున్నాడు క్లియర్గా. సో దయచేసి బీసీ ప్రజలారా అప్రమత్తంగా ఉండాలి. కానీ నేను ఎందుకు ఈ పదే పదే మాటలు చెప్తా ఉన్నా, ఎందుకు బీసీ సమాజాన్ని మేల్కొపే మేల్కొల్పే విధంగా మాట్లాడుతూ ఉన్నా ఎందుకు అని అంటే, నిజంగా ఏంటంటే ఒకసారి మోసపోయిన తర్వాత ఇంకొన్ని నమ్మనీకి ఉండదు. ఇప్పుడు బీసీలలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీడు తీసుకొని పోయి అందరినీ నట్టేట ముంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కాకపోతే వీడిటే చేస్తే, వీడు ముంచితే, వీడు మోసం చేస్తే మళ్ళీ ఇంకొకరు వాళ్ళని స్వచ్ఛంగా వచ్చి బీసీ సమాజం కోసం పనిచేద్దామనంటే వాడిని బీసీ ప్రజలు నమ్మరు. సో దయచేసి ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం కాబట్టి బీసీ ప్రజలల్లా, ఎందుకంటే వీడిని తొలుతనే కట్ చేస్తే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. రైట్, ఇది ఆ అంశం. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ ఉంది చూడు.